ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని డీఎస్పీ శ్రీనివాసరెడ్డి, పట్టణ సీఐ మధుబాబు, ఎస్ఐ కోట రహీం రెడ్డితో కలిసి అమల్లోకి వచ్చిన నూతన చట్టాలపై ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అందులో భాగంగా కొత్త చట్టానికి సంబంధించిన కరపత్రాలను ప్రజలకు అందజేశారు. కొత్త చట్టాలపై ప్రజలకు అవగాహన అవసరమని, సమాజ శ్రేయస్సుకు అందరూ సహకరించాలని డీఎస్పీ అన్నారు.
ఆ లోపల మేము యాక్షన్ స్టార్ట్ చేస్తాం, వెరిఫై చేస్తాం. వచ్చిన తర్వాత నీ ఆ మేలుకనే కంప్లైంట్ చేసి పంపిస్తుంది. మీరు ఎక్కడ ఉంటారు, మీ ఊర్లో పొలంలో ఏదో జరిగింది, లేకపోతే మీ ఊర్లో ఏదో జరిగింది, వాడు వాడు చనిపోకుండా ఏమో జరగాలి చూస్తున్నారు. ఈ రోజు నుంచి కొత్త చట్టాలు అమల్లోకి వస్తాయి. మీరు విన్నారు కదా, సినిమాల్లో చూస్తుంటారు కదా, ఇండియన్ పీనల్ కోడ్. పాంప్లెట్ ఇస్తాం, కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళందరికీ పాంప్లెట్ ఇస్తాము. మీకు వెంటనే కేసు కడతారు, అన్ని ఎంక్వైరీ కానీ చేస్తారు. ఇవన్నీ ఉంటాయి. దానికి ఎన్ని రోజులు కంప్లీట్ చేయాలనేది క్లియర్గా ఉంది. సో ఈ దీనికోసమే అవగాహన సదస్సు. మీరు ఏదైనా ఉన్నా పోలీస్ స్టేషన్కి వచ్చి అప్రోచ్ చేసుకోవచ్చు. ఈ కొత్త అవగాహన కొత్త చట్టాల గురించి మేము కేసులు మీ కేసులు కట్టడంలో చేస్తాం. కొత్త చట్టాల విచారణ కొద్ది వేగవంతమవుతుంది, రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉంది, మీకు సత్వర న్యాయం చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అర్థమైందా?
చిన్న రిక్వెస్ట్, బండి పోయింది సార్.
చెప్పండి.
మాది బండి మొన్న ఈ మధ్య పోయింది సార్, ఒక నెల రోజుల ముందు కంప్లీట్.
చట్టాలు అమల్లోకి వస్తున్నాయి. పాత చట్టాల ప్లేస్లో పాత చట్టాలు మూడు చట్టాలు ఉండేవి, కొత్త చట్టాలు అమల్లోకి వచ్చాయి. ఈ కొత్త చట్టాల అమల్లో సందర్భంగా ప్రజలకి, అంటే ఎస్పీ గారు మాకు ఇచ్చిన సూచనల మేరకి ప్రజలందరికీ కొత్త చట్టాల మీద అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఆ చట్టాల మీద సమగ్రంగా కొన్ని పాంప్లెట్స్ తయారు చేశారు. ఆ పాంప్లెట్స్ సమగ్రంగా కొత్త చట్టాల మీద, కొత్త చట్టాలలో ఏముంది, ఎట్లా ప్రజలకి అందుబాటులో ఉన్నాయి, ప్రజలకి హెల్ప్ చేస్తాయి, ఎట్లా ప్రజలకు సత్వర న్యాయం జరుగుతుంది అనే అన్ని పొందుపరిచి ఒక పాంప్లెట్ రూపంలో ఇవి తయారు చేసి అందరికీ మేము ప్రజలకంతా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. స్టేషన్కి వచ్చే కంప్లైంట్స్ కానీ అవగాహన సదస్సు కల్పిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు సూళ్లూరుపేటలో ఈ కొంతమంది ప్రజలందరికీ ప్రజలందరికీ ఈ పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ కొత్త చట్టాలు అమల్లోకి వచ్చిన తర్వాత ఆ పోలీసులకి కానీ రెస్పాన్సిబిలిటీ పెరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఉన్న కొత్త చట్టంలో కొత్తది ఏంటంటే, ఇంతకుముందు కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి వచ్చి వస్తేనే తీసుకునే వాళ్ళము. ఇప్పుడు ఈఎఫ్ఐఆర్స్ అంటారు. అంటే మీరు మెయిల్లో కానీ కంప్లైంట్ పంపించవచ్చు, మెయిల్లో పంపించి మీరు రాలేని పరిస్థితుల్లో మెయిల్లో కానీ పంపించవచ్చు. ఆ కంప్లైంట్ మేము డౌన్లోడ్ చేసుకొని దాని మీద విచారణ కానీ మొదలు పెడతాము. తర్వాత మూడు రోజుల లోపల వచ్చి వాళ్ళు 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 పూర్తిగా దాని మీద విచారణకు మాకు సహకరించేసి ఉన్న జరిగిన విషయాలన్నీ, సంఘటన గురించి పూర్తిగా వివరాలు ఇవ్వచ్చు. సో ఇది ఇది కొత్తగా ఫెసిలిటీ. సో ఇప్పుడున్న ఇప్పుడున్న ఎలక్ట్రానిక్ అంటే సైబర్ క్రైమ్ను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న ఎక్కువ క్రైమ్ అంతా ఎలక్ట్రానిక్ డివైస్ ద్వారానే క్రైమ్ జరుగుతుంది. సో ఎలక్ట్రానిక్ డివైస్ ద్వారానే క్రైమ్ జరుగుతుంది కాబట్టి ఇవన్నీ ఈ చట్టాల్లో కొత్తగా ఇంక్లూడ్ చేశాడు. ఇంతమంది పాత చట్టాల్లో లేవు ఇవన్నీ. సో ఈ డాక్యుమెంట్స్ ఎట్లా తీయాలి, సైబర్ సైబర్ క్రైమ్ గురించి ఫోరెన్సిక్ ఉంటారు మా దగ్గర ఎక్స్పర్ట్స్ గానే ఉంటారు, ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్. ప్రతి క్రైమ్ని ఇంతకుముందు మనిషి సాక్ష్యమే కాకుండా డాక్యుమెంట్ సాక్ష్యాలు కానీ ఎలా సేకరించాలి, ఆ డాక్యుమెంట్స్ అంటే సెల్ ఫోన్లో ఉండే కంటెంట్ని ఎలా సేకరించాలి, కంప్యూటర్లో ఉండే కంటెంట్ని ఎలా సేకరించాలి, ఈ మీ వాట్సాప్ గ్రూపుల్లో సోషల్ మీడియా గ్రూప్లో షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ ఎట్లా సేకరించాలనేది మా దగ్గర ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ గానే ఉంటారు. వాళ్ళ సాయంతో ఆ డాక్యుమెంట్స్ కానీ డౌన్లోడ్ చేసుకుని అవన్నీ సీజ్ చేసి కోర్టుకు సబ్మిట్ చేయడం జరుగుతుంది. అంటే కావాల్సినంత ఎవిడెన్స్ అంటే ఖచ్చితంగా విక్టిమ్కి జస్టిస్ జరిగే విధంగా యాక్ట్ని చేశాము. సో దీని మీద పూర్తిగా అవగాహన కల్పిస్తున్నాం. ఈరోజు ఈ ఉద్దేశంతోనే ఈరోజు సూళ్లూరుపేటలో మనకి ప్రజలకి అవగాహన సదస్సు కల్పిస్తున్నాం. నాయుడుపేట సబ్ డివిజన్ పరిధిలో మొత్తం సూళ్లూరుపేట, మనకున్న సూళ్లూరుపేట నాయుడుపేట పరిధిలోని పోలీస్ స్టేషన్లు అంతా అన్ని పోలీస్ స్టేషన్లు ఈ అవగాహన సదస్సులు జరపడం జరుగుతుంది. పాంప్లెట్ డిస్ట్రిబ్యూషన్ గా జరగడం జరుగుతుంది. ఓకే.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.